స్వాగతం ఈ రోజు వచ్చిన తొంభై మూడు సో ఒక్కొక్క బూత్ బూత్ కమిటీ ప్రెసిడెంట్ గా అలాట్ చేశారు అంటే మీరు అంతా ప్రతి బూత్ కి ఒక కమిటీ ప్రెసిడెంట్ పెట్టారు మళ్ళీ ఆ బూత్ కమిటీ ప్రెసిడెంట్ నుండి

అందుకే అంతకంటే ఎక్కువ గెలిపించారు ఎక్కడా ఎవరు పెమెరు కూడా ఈ తెలుగుదేశం వాళ్ళకి పదార్థాలు మంచి చేశామని చెప్పుకోవడానికి లేదు ఈరోజు మనకి అక్కడ వంద ఉన్నాయి చెప్పుకోవడానికి రెండవది అధికారంలో ఈ ఈరోజు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి అంటే దాదాపు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఇక్కడ ఉన్న దాదాపు తొంభై శాతం మంది మనమంతా కలిసి జర్నీ చేశాం ప్రయాణం చేశాం ఎప్పుడు ఇంట్లో కూర్చోలేదు రకరకాల కార్యక్రమాల పేరుతో ఊరు తిరుగుతూనే ఉన్నాం అందరితో మాట్లాడుతూనే ఉన్నాం ఈ రోజు ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఎక్కడా వాళ్ళ జాడీ కనిపించలేదు ఎక్కడ ఒక ప్రోగ్రామ్ లేదు ఒక ఎడ్యుకేషన్ లేదు ఒక ప్రజల కోసం ప్రజలు ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే కరోనా టైం కనిపించడం లేదు అంటే ఎందుకు లేవంటే వాళ్ళకి అవకాశం జగనాన్ని ఇవ్వాలి పెన్షన్ రాకపోతే ధర్నా చేయాలా ఇళ్ల పట్టలు లేకపోతే ధర్నా చేయాలా ఇప్పుడు సబ్సిడీ రాకపోతే ధర్నా చేయాలా ఇంకేమైనా కాకపోతే ధర్నా చేయాలి ఇవన్నీ జగన్ మనక్కనే అందరికీ ఇచ్చేసాడు సో ధర్నా చేయడానికి మనుషులు లేదు కాబట్టి తెలుగుదేశం అనేది ఎక్కడా ఆ పార్టీ లేదు ఈ రోజు కేవలం పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని ఈనాడు అందు అడ్డం పెట్టుకుని ఉపయోగించుకుంటున్నారు తిట్టి ఏదో ఆనందం పొంది అవే రాయించుకుంటున్నారు తప్ప మేము అని చెప్పి జగన్ అన్నీ చేసిన మేము ఓటు అనేది ధైర్యం ఈ కదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చేసిన మంచికి నాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి లేదు కాబట్టి పొలిటికల్ గా అన్ని రకాలుగా మనము చాలా స్ట్రాంగ్ ఉన్నాం మనకున్న నెట్వర్క్ రోజు ఏదైతే ఉందో ఈ బూత్ కమిటీ ప్రెసిడెంట్స్ కావచ్చు గృహ సాధులు కావచ్చు కన్వీనర్లు కావచ్చు మండల కన్వీనర్లు కావచ్చు మన పార్టీ ఉన్న ప్రెసిడెంట్ కావచ్చు ఆ బలం ఈ రోజు మన పార్టీ మరి పని చేస్తాం రేపు పొద్దున మరి ఓట్ల వాళ్ళ నుంచి ఓటర్ ని తీసుకొచ్చేకి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో మనం డెఫినెట్ గా రోజు అన్న చెప్పిన మాటలు విని ఈ వస్తే ఏమైనా చేస్తాడేమో ఆశతో ఏం చేశామో ఓట్లు అడుగుతున్నాను కాబట్టి డెఫినెట్ గా రోజు నేను అన్నట్టుగా అరవై ఐదు పర్సెంట్ ఓట్లు మనకు రావాల్సిందే ప్రతి బూత్ లోను అరవై ఐదు పర్సెంట్ ఓట్లు మనకి ఎట్లా తేవాలనేది మీరు బూత్ లెవెల్లో మీరు ఒక అనాలసిస్ చేసుకోండి రివ్యూ చేసుకోండి దయచేసి ఎక్కడా మన రాడు కాదనేది మనం ఓటు నుంచి రాని ఖచ్చితంగా ఎవరైతే మన ప్రభుత్వం వల్ల జగనన్న వల్ల నమ్మి పొందారో వాళ్ళందరూ ఈరోజు బయటకు చెప్పలేకపోవచ్చు కానీ జగన్ అన్న రాకపోతే మాకు ఇవన్నీ రావనే భయం మాత్రం వాళ్ళందరిలో ఉంది జెండా పట్టుకుని బయటికి రాలేకపోవచ్చు కానీ రేపు పొద్దున పూర్తి పోయిన మాత్రం ఫ్యాన్ వచ్చి వాళ్ళు ఓటేస్తారనే విషయాన్ని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కంటే ఇంకా భారీ మెజార్టీతో